Welcome to PJ News. మనతో పాటు ఇప్పుడు కాకినాడ జిల్లా కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి కొల్లా శ్రీహరి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలా ఉంది ఎలక్షన్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి నామినేషన్ వేసిన తర్వాత?
పవన్ కళ్యాణ్ గారికి స్పందన మాత్రం అనూహ్యమైన రీతిలో జరుగుతుంది. ఎందుకంటే ప్రజలు ఇక్కడ ఈ పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలు ఒక వైసీపీ ప్రభుత్వం జగన్ యొక్క వైఖరిని తో విసిగి చెంది కొత్త పరిపాలన ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి ప్రచారం మాత్రం చాలా అంగరంగ వైభవంగా దూసుకుపోతుంది రోజు రోజుకి, రోజు రోజుకి. ఎప్పుడు ప్రజలు ఎప్పుడెప్పుడు ఓటు వేద్దారా అనేసి హారతి పొళ్ళలతో స్వాగతిస్తున్నారు. అలాగే ఈ యొక్క వైసీపీ వాళ్ళు జనం ఎవరు కూడా రోడ్ల మీద ఎవరు కనిపించలేదు. ప్రచారంలో కూడా వాళ్ళని చీకొట్టే పరిస్థితి ప్రస్తుతం ఏర్పడింది.
వంగగీత గారు ఇప్పుడు ఈరోజు ప్రచారం చేస్తున్నారు పిఠాపురంలో. ప్రధానంగా ఇక్కడ ఈ గోకుల్ రిసార్ట్ ఈ ఏరియాలో ప్రచారం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు బస చేస్తారు అప్పుడప్పుడు ఇక్కడికి. చాలామంది ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి ప్రచార కార్యక్రమాలు సాగిస్తున్నారు మొత్తం జనసేనకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు. ఇలాంటి ఏరియాలోనే ఆవిడకి అసలు జనాలు అయితే మనం చూసాం, జనాలు కూడా లేరు. ఎలా చూస్తారు ఈ పరిస్థితిని?
ఏమండి, ఈ యొక్క పరిస్థితి చూస్తే మీకే అర్థమవుతుంది. ప్రజలు కూడా మీకు ఈ పరిస్థితి వైసీపీ వంగగీత వెనకాల కూడా పట్టుమని 10 మంది కూడా లేరండి. ఎవరు కూడా వాళ్ళు ఆ 10 మంది కూడా వాళ్ళు కూడా హైర్ తెచ్చుకుని అక్కడి నుంచి ఇక్కడి నుంచి హైర్ తెచ్చుకుని ప్రచారం నిర్వహిస్తున్నారు తప్ప ఎవరు కూడా వాలంటరీగా స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు అయితే ఎవరూ కనపట్టలేదు. ఎందుకంటే ఈ యొక్క వైసీపీ ప్రభుత్వంలో విసిగి చెంది ఎవరు కూడా ప్రజలు స్వాగతించడం లేదండి. జనసేన మీరు ఒక కంపారిజన్ చేసుకోండి, జనసేన ప్రచారానికి అలాగే వైసీపీ ప్రచారానికి కంపేర్ చేసుకుంటే అసలు ఏమాత్రం కూడా పొంతనం లేకుండా ఉంది. ఎందుకంటే జనసేన లక్ష మీకు ప్రచారానికి నామినేషన్ ప్రక్రియ చూస్తేనే మీకు అర్థమయ్యి ఉంటుంది. ఈపాటికే 1,00,000 మందికి తగ్గకుండా వెళ్ళిన ప్రచారం నామినేషన్ చేసి వచ్చారు. వైసీపీ వాళ్ళు వెనకాల కూడా పట్టుమని 10,000 కూడా లేరు. ఈ పరిస్థితి చూస్తే మీకు ఎక్కడ విజయానికి చాలా దగ్గరగా చేరుగా అత్యధిక మెజారిటీతో ఆంధ్రప్రదేశ్లోని అత్యధిక మెజారిటీతో వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు
ప్రధానంగా చూసుకుంటే కాకినాడ జిల్లాకి ఆవిడ ఎంపీగా ఉన్నారు గతంలో. ఎంత అభివృద్ధి చెందిందంటారు 5 సంవత్సరాల్లో?
చూడండి, ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గంలో కూడా ఎక్కడ ఏ విధమైన అభివృద్ధి చెందకే ప్రజలు విసిగి చెందారు. ఎందుకంటే అన్నీ కూడా వైసీపీ ప్రభుత్వంలో ధరలు పెరిగిపోయి నిత్యావసరాలు అన్నీ కూడా పెరిగిపోయి కనీసం వంగగీత ఈ యొక్క నియోజకవర్గాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. అందుచేత ఇక్కడ ప్రజలు ఆవిడ్ని చీకొట్టే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు వెళ్ళి ప్రతి గుమ్మానికి కూడా వెళ్ళి ఓటు అడిగే ఓటు అడగలేక చాలామంది ఫ్రస్ట్రేషన్కి భంగపడి వెనక్కి వచ్చే పరిస్థితులు కూడా నెలకొన్నాయి ఇక్కడ ఈ యొక్క నియోజకవర్గంలో. ఎందుకంటే ఆవిడ ఆవిడ అసలు ఈ నియోజకవర్గం మీద దృష్టి పెట్టలేదు. ఎప్పుడు కూడా కాకినాడలో ఉండి కాకినాడ పార్లమెంట్లో ఉండడం తప్ప సొంత ఇక్కడ ఈ యొక్క నియోజకవర్గాన్ని మీద దృష్టి పెట్టి ప్రజలకి న్యాయం చేసే పరిస్థితి 5 ఏళ్ళు కూడా ఎక్కడ వాస్తవ పరిస్థితులు లేవు.
జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా సభ పెట్టినప్పుడు రియల్ హీరో రియల్ హీరో అని చెప్పి వంగా గీత గారు రియల్ హీరో, పవన్ కళ్యాణ్ గారు రియల్ హీరో, గెలిచినా కానీ మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతారు అని చెప్తున్నారు. ఎంతవరకు వాస్తవం సార్?
ఏమంటే ఇప్పుడు ఎలక్షన్ కూడా చాలా పట్టుమని 10 రోజులు కూడా కనపడలేదు. ఎందుకంటే ఎవరు రియల్ హీరో ఎవరు రియల్ హీరో అన్నది అతి దగ్గరలోనే ప్రజలు తమ ఓటు ద్వారా ప్రజలు వైసీపీ ప్రభుత్వాన్ని అలాగే వంగ గీత మరీ ముఖ్యంగా ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గంలో వంగ గీతని తరిమి ప్రజలే తరిమి తనేయడానికి రెడీగా ఉన్నారు. ఓటు ద్వారా, ఓటు అనే ఆయుధం ద్వారా వైసీపీ వంగ గీత ఇక్కడ ఇంకా ఆమడ దూరంలో కూడా కనిపించే పరిస్థితి కనపడట్లేదు.
ఎంత మెజార్టీ రావచ్చు అంటారు పవన్ కళ్యాణ్ గారికి? రాబోయే రోజుల్లో 21 చోట్ల పోటీ చేశారు జనసేన అభ్యర్థులు, ఎంతమంది గెలవచ్చు?
ఏమంటే మా అంచనాలు ప్రస్తుతం మా అంచనాల ప్రకారంగా కనీసం 50,000 నుంచి 1,00,000 మధ్యలో గెలిచే పరిస్థితులు అయితే ప్రస్తుతం కనపడుతున్నాయి. ఇంకా ముందు ముందు ఇంకా పెరిగే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా వాస్తవ పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.
21 స్థానాల్లో జనసేన ఎన్ని గెలవచ్చు అంటారు?
అది మేము కాన్ఫిడెంట్గా 21 స్థానాల మీద కాన్ఫిడెంట్గా ఉన్నాం. మేము 21కి 21 గెలుస్తామని చెప్తున్నాం. అది ప్రజల యొక్క తీర్పు. మా యొక్క ఈ గడిచిన 10 ఏళ్ళను బట్టి మేము చేసిన సేవా కార్యక్రమాలు కానీ, పవన్ కళ్యాణ్ గారు చేసిన సేవా కార్యక్రమాలు ఎప్పుడు కూడా ప్రతి సమస్యను స్పందించే గుణం ఆయన వచ్చి నిత్యం ప్రజల్లో ఉండటం వల్ల ఆయనకి మేము 21కి 21 వస్తాయనే కాన్ఫిడెన్స్తో ముందుకు పోతున్నాం.